నేను కూడా ఒకప్పుడు మీలాగే ఇంటర్మీడియట్ చదువుకొని వచ్చాను. నేను డైరెక్ట్గా అసెంబ్లీకి వెళ్ళా. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత డిగ్రీ వెళ్ళాం. చాలా కళ్ళకన్నాను నేను. రాజకీయాలకు వస్తానని ఎప్పుడు ఊహించలేదు నేను. కానీ నా తలరాత ఇలాగ ఉంది. ఇక్కడికి వచ్చా, రాజకీయాల్లోకి వచ్చాం. రాజకీయాలకు వచ్చిన తర్వాత నా అదృష్టం ఏంటంటే 83లో అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు, 24, 25 కాదు, 24 years 8 months. ఆ వయసులో నాకు, మీకు నందమూరి తారక రామారావు గారి పేరు విన్నారండి ఎప్పుడన్నా? ఓకే, పెద్ద ఆయన. అతను నాకు ఫోన్ చేసి రమ్మన్నారు. నేనెవరో అతనికి తెలియదు, అతను తెలుసు. నాకు సినిమాలు చూస్తాను కాబట్టి సినిమాల్లో చూస్తాను అంతే, నాకు పరిచయం లేదు. ఒకసారి హైదరాబాద్ రమ్మని అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత రూమ్లో ఉన్నారు. అప్పటికప్పుడు వెళ్ళా, బాబు నీకు ఎమ్మెల్యే సీట్ ఇద్దాం అనుకున్నా అన్నారు. నేనైతే ఆశ్చర్యపోయాను, ఏంటి సన్నగా పెళ్ళడం ఏంటి, ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం ఏంటి 83లో అని తెలుగుదేశంలో అంటూ. ఎందుకైతే మళ్ళీ క్వశ్చన్ వేశారు, నీ వయసు ఎంత అని. 24 సంవత్సరాల 8 నెలలు సార్ అన్నాను. అరే నీకు వయసు సరిపోతాయా, 25 years ఉండాలి ఎమ్మెల్యేకి, ఇంకా నీకు 4 months తక్కువ ఉంది ఎలాగా అని అడిగాడు. సార్ తొందరపడకండి సార్, ఎలక్షన్ వచ్చేప్పటికి నాకు 25 years వస్తుంది సార్ అన్నాను. అయితే నీకే సీట్ అన్నారు. అతని ఆశీర్వాదంతో గెలిచాం. ఆ ప్రయాణం ఇప్పుడు వరకు సాగుకుంటూ వచ్చింది. ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎంపీ, ఎంపీ దగ్గర నుంచి మంత్రి, మంత్రి దగ్గర నుంచి సభాపతిగా వచ్చి మీ ముందు మాట్లాడే అవకాశం ఈరోజు నాకు. అందరికీ స్తోమత ఉండదు, కానీ అందరికీ కోరిక ఉంటుంది. ఏంటి ఆ కోరిక? నా పిల్లలు బాగా చదవాలి, బ్రహ్మాండంగా లైఫ్లో ముందుకు రావాలి, మమ్మల్ని మా కుటుంబాన్ని ఆదుకోవాలనేటువంటి కోరిక ప్రతి తల్లిదండ్రులను. కష్టపడి చదివి ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పిన విధంగా చాయిస్ is yours. Me choice తీసుకోవచ్చు, ఏ చాయిస్ అయినా తీసుకోవచ్చు. నేను అనుకునేవాడిని ఇంజనీర్ అవ్వాలా డాక్టర్ అవ్వాలని. ఆఖరికి రాజకీయాల్లోకి వచ్చా. చేతులు చాయిస్ కూడా మన చేతిలో ఉంది, కానీ ఆలోచించాల్సిన బాధ్యత మనకు ఉంది. ఆలోచించి ఇచ్చేసి బెటర్, ఏ లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు అప్పుడు ఆ రోజుల్లో కాలేజీల్లో యూనివర్సిటీ ఇటువంటి ఎన్నో ఈ దేశంలో ఉన్నాయి, దేశంలో కాదు ప్రపంచంలో ఉన్నాయి. నేను మొన్న అమెరికా వెళ్ళా, 15 డేస్ టూర్కి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ నన్ను కలడానికి వచ్చిన వాళ్ళు 2000 మంది వచ్చారు. 2000 మంది జాబ్ చేసుకుంటూ ఎడ్యుకేషన్ చదువుకుంటున్నారు. నేను లాస్ట్ మంత్ లండన్ వెళ్ళాను కాన్ఫరెన్స్కి. లండన్లో కూడా 180 మంది ఫ్యామిలీస్ అని వచ్చి కలిశారు. ఎంతమంది ఇక్కడ ఉన్నారంటే మా పిల్లలు చదువుకుంటున్నారని వచ్చారు. ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు తెలుగు వాళ్ళందరూ కూడా చదువుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా చెప్పారు, బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, నెంబర్ 1గా నిలుస్తున్నారు, రాష్ట్రానికి మంచి పేరు తెచ్చేది బాటలో నడుస్తున్నారు. అంటే మీరు కూడా తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకొని మీ ఫ్యూచర్ని బాగా ఆలోచించి ఏ లైన్లో మీరు వెళ్తే మీ ఫ్యూచర్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్ తీసుకుంటే మీ ఫ్యూచర్ ఉంటుంది అని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మీది బంగారు బాట అవుతుంది. రేపు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది, మీ తల్లిదండ్రుల తాలూకు రుణం తీర్చుకునేటువంటి అవకాశం మీకు వస్తుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాం. కళ్ళు వస్తాయి కదా, మనిషి అంతా కళ్ళు వస్తాయి, ఊహలు ఉంటాయి, ఎన్నో ఊహించుకుంటూ ఉంటాం, ఎన్నో ఊహించుకుంటాం. అది మనిషి భగవంతుడి ఇచ్చిన వరం. ఆ ఊహలను నిజం చేసుకుంటేనే కదా సార్థకం అవుతుంది. కళ కనీసం కూడా సరిపోద్దా? కాదు, ఆ కళను నెరవేర్చడం కోసం ప్రయత్నం చేయాలి. అన్ని కళలు నెరవేరవు. నాకు నా జీవితంలో ఇప్పుడు 70, 69 పూర్తి చేసి 70లోకి వచ్చాను నేను. నా అనుభవం ప్రకారం చెప్తున్నాను నేను. ఎన్నో కళలు కంటాం, ఎంతో ఎత్తుకెళ్ళాలనుకుంటాం, అందరికీ సాధ్యం కాదు. కానీ ప్రయత్నం చేయవలసిన అవసరం ప్రతి విద్యార్థికి, ప్రతి మనిషికి ఉన్న విషయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. భవిష్యత్తు గురించి ఎన్నో సందేశాలు, భవిష్యత్తు ఎలాగా, మన భవిష్యత్తు ఏంటి ఏంటి అని ఆలోచనలు వస్తూ ఉంటాయి అందరికీ. దానికి సరైన గైడెన్స్ కావాలా. మనం ఆలోచించే శక్తి మనకి ఈ వయసులో ఉండదు, కానీ మనం సరైన డైరెక్షన్లో పంపించే వ్యక్తులు కావాలి మనకి. అటువంటి డైరెక్షన్ కావాలంటే ఇటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉంటారు. వాళ్ళు గైడెన్స్ తీసుకుంటే సలహాలు ఇస్తారు. వాళ్ళు గైడెన్స్ ప్రకారంగా మనం ముందుకెళ్ళగలిగితే మన జీవితం బాగుపడుతుందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంలో మనం చేస్తాను. మీరు అనుకున్న జాబు రాకపోయినా ప్రపంచంలో నిలబడి బతకగలిగే నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకాన్ని మనం పెట్టుకొని నమ్మకం ప్రకారంగా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. మన దేశానికి, మన రాష్ట్రానికి ఇప్పుడున్న అవసరం ఏమైంది, దానికి యువత ఎలా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు మీకున్న ఎడ్యుకేషన్ మాకు ఆ రోజుల్లో లేదు, మీకున్న తెలివితేటలు ఆ రోజుల్లో మాకు లేవు. నిజం చెప్తాను, మీకు ఏదో మేము పొగటం మాట్లాడలే. ఇప్పుడున్న రోజుల్లో మీకున్న ఆలోచన విధానం ఆ రోజుల్లో మాకు ఎక్కడ ఉంది? లేదు. అంటే మీరందరూ కూడా చదువే ముఖ్యం కాదు, ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ దేశం బాగుండాలా. రాష్ట్రం బాగుంటే కదా పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రం బాగుంటే కదా ఇండస్ట్రీస్ వస్తాయి. లేకపోతే ఎందుకు వస్తాయి? ఇండస్ట్రీస్ రాకపోతే మీకు ఉద్యోగాలు ఇచ్చేవారు. దానికి మీ ఆలోచన ఏంటి, మీ విద్యార్థుల తాలూకు ఆలోచన ఏంటి, మీ పెద్దల తాలూకు సూచనలు ఏంటి, ఇవన్నీ కూడా క్రోడీకరిస్తే దానికి ముందుకు తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. మనం చేస్తున్నాం. జీవితంలో కూడా ఉత్తీర్ణులు కావాలి. ఇది మంచి కొటేషన్ అండి. కొంతమంది చూస్తుంటాం, చదువు పరీక్షల్లో first class, first rank, state first వచ్చేవాళ్ళు జీవితంలో ఫెయిల్ అయిపోయారు. చదువు వేరు, జీవితం వేరు. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది చూశాను నేను, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ వాళ్ళు చూసి మేము అసూయపడేవాళ్ళు, ఏంటి చదువుకున్నాడు, మన చదువు మన మార్కులు రాలేదని. అటువంటి వ్యక్తులు జీవితంలో ఫెయిల్ అయ్యారు, ఎడ్యుకేషన్లో పాస్ అయ్యారు. కానీ ఈ తరం మాత్రం రెండిట్లోనూ పాస్ అవ్వాలా, ఎడ్యుకేషన్లోనూ పాస్ అవ్వాలి, జీవితంలోనూ పాస్ అవ్వాలి, మీ కుటుంబం అంతా హాయిగా ఉండేలాగా మీరు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటున్నాను. అంటే మార్కులు అనుకుంటాం మనం, కాదు. నిజమైన విద్య అంటే మార్కులు కాదు, మానవత్వం, విలువలు, నిబద్ధత. అయితే ఇక్కడ మూడు ఉన్నాయి. ఇక్కడ మానవత్వం, విలువలు, నిబద్ధత. ఇదంటే ఏంటి? దానికి ప్రయత్నం చేయవలసింది ఏంటి? ఇది చాలా మనిషికి అనేది చాలా ముఖ్యమండి. వినయత. మనం ఎవరైనా కుర్రవాళ్ళని చూస్తే కొంతమందిని బా ఏం వినయంగా ఉన్నారా అనుకుంటాం, ఆకర్షిస్తారు నీట్గా. ఎదుటి మనిషిని పిలిచి అమ్మ బ్రహ్మాండంగా కుర్రాన్ని అనిపిస్తారు. అమ్మాయి ఎంత తెలివితేటలు మాట్లాడుతుంది, మాట్లాడే విధానం ఎంత బాగుంది, ఎంత ప్లెజెంట్గా ఉంది అనిపిస్తుంటుంది. కొంతమంది మాట్లాడుతూ ఉంటే అమ్మ తలనొప్పి వస్తుంది అమ్మ అంటారు. ఆ రోజుల్లో మాకు ఇన్స్టిట్యూషన్స్ గైడ్ చేసేవాళ్ళు లేరు. కానీ మీకు అందరూ భలే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, గైడ్ చేసేవాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. దాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. పూర్వం మా చిన్నతనంలో అవి అదిగోరా నక్షత్రం చూపించేవారు మాకు, ఆకాశం వైపు చూసి నక్షత్రాన్ని ఆశ్చర్యంగా చూసేవాళ్ళం చిన్నప్పుడు ఆ రోజుల్లో. ఇవాళ నక్షత్రాలు దాటి వెళ్ళిపోతున్నారు పైకి. టెక్నాలజీ మారింది, అవకాశాలు వచ్చాయి. అదేవిధంగా ప్రపంచం అంతా భారతదేశాన్ని ఆశ్చర్యంగా చూస్తుంది ఇవాళ. ఎందుకంటే చంద్రయాన్ మిషన్ కేవలం చంద్రుడిపైనే త్రివర్ణ జెండా పాతడం కాదు, అది కోట్లాది భారతీయుల హృదయాల్లో ఆశను నాటే. ఎప్పుడైతే టెక్నాలజీ పెరిగిందో, భారతదేశం చంద్రయానం పైకి వెళ్ళి మన భారతదేశం జెండాలు ఎగరవేసిందో, ప్రజల్లో ఆశ పెరిగింది, చదువుకున్న కుర్రవాళ్ళ ఆశ పెరిగింది. భారతదేశం కూడా టెక్నాలజీ వైపు దూసుకుపోతుంది, మనకు రాబోయే రోజుల్లో మనకు భవిష్యత్తు ఉందని చెప్పి ఆశను కల్పించింది ఈవేళ మన భారత ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం. మన ఉద్యోగాల నుండి ప్రపంచ నాయకులుగా మార్చింది IT విప్లవం. అంటే మనం అంతా ఉద్యోగాలు అనుకున్నాం, ప్రపంచంలోని విప్లవం తీసుకొచ్చింది IT, భారతదేశం IT. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో IT రంగాన్ని చూసి మిగతా రాష్ట్రంలో చెన్నై లాంటి ఒరిస్సా ఇటువంటి రాష్ట్రాలన్నీ కూడా మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వచ్చింది. ఇది మనందరికీ గర్వకారణమే. మనం ఆంధ్ర రాష్ట్రంలో మనం బాగుపడితే భారతదేశం అందరూ బాగుపడాలని కోరుకుంటాం. భారతదేశంలో మనం బాగుంది కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి మీ అందరూ కూడా నెంబర్ 1గా ఎదగాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రం బెంగళూరు నుంచి సిలికాన్ వరకు IT రంగంలో నెంబర్ 1గా నిలిచి భారతీయులు ఇవాళ నెంబర్ 1గా అమెరికాలో కూడా నెంబర్ 1గా నిలబడ్డారంటే అది మన భారతదేశం మనకి ఇచ్చిన అండగా దండ అని చెప్పి మీ తల్లిదండ్రులకు ఆశీస్సులు అని చెప్పి మనం చేస్తున్నామండి. అలాగే గ్రామీణ భారతం ఇక వెనకబడే చిహ్నం కాదు, ఇది ఆవిష్కరణకు కొత్త సరిహద్దు. గ్రామ యువతే ఈ మార్పుకు నూతన నాయకులు. గ్రామ యువత అన్న పట్టణ యువత కూడా ఉన్నారు దీంట్లో. ఆ రోజు మీ అందరూ మా గ్రామాలకు వచ్చింది కాబట్టి మేము గ్రామ యువత అంటాం ఆ రోజుల్లో. ఇప్పుడు యువత కాదు, 70. అలాగే యువత నూతన నాయకులుగా ఎదగాలన్నది నా నమ్మకం. ఎందుకన్నాను ఈ మాట, అవకాశం కోసం ఎదురు చూడొద్దు, అవకాశాన్ని సృష్టించుకోండి. ఇది మంచి కొటేషన్ అండి, ఆలోచించాలి ఇవన్నీ. చిన్న పాప పెద్దలు వివేకానంద గారు ఇటువంటి పెద్ద మాట్లాడు మా కొటేషన్స్ ఇవన్నీ. అతను ఏమన్నాడంటే అవకాశం కోసం ఎదురు చూడొద్దు, అవకాశాన్ని సృష్టించుకోండి అన్నాడు. మంచి కొటేషన్ ఆలోచిస్తే. అంటే దీన్ని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తుని అనుసరించొద్దు, భవిష్యత్తుని అనుసరించొద్దు, భవిష్యత్తుని మీరే నిర్మించుకోండి అన్నాడు మరొక కవి.
ఎంత అర్థం ఉందండి దాంట్లో? సెంటెన్స్ ఒకటే, దాంట్లో మీనింగ్ చాలా ఉంది, చాలా మంచిది. నా బాగా లైకింగ్ ఇది. భవిష్యత్తును అనుసరించవద్దు. ఎవడో భవిష్యత్తు కోసం మాట్లాడితే దాన్ని మనం అనుసరించదు. భవిష్యత్తును మీరే నిర్మించుకోమన్నాడు, మీ ఆలోచనతో, మీ ఎడ్యుకేషన్తో, మీ తెలివితేటలతో. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తులో మన రాష్ట్రానికి ఇక్కడ వినండి బాగా విద్యార్థులందరికీ, మా ఆడపిల్లలకు కానీ మగపిల్లలకి అందరికీ చెప్పింది, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి విద్యార్థి భవిష్యత్తులో మన రాష్ట్రానికి, మన దేశానికి నాయకులు కావాలి. అంటే రాజకీయ మన రమ్మని కాదు అర్థం, మీ రంగాల్లో మీరు నాయకులు కావాలి. రాజకీయ నాయకులు అంటే రాజకీయ అందరూ చేస్తే అవదు, దానికి చాలా ఎడ్యుకేషన్ ఉంటాయి. అది ఎడ్యుకేషన్ బుర్ర ఉండాలి రాజకీయ నాయకులకి, మనకు ఉండవు. అంటే అది మీరు మీ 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 పరిధిలో, మీ ఫీల్డ్లో మీరు నాయకులుగా ఎదగాలన్నదే ఈ కొటేషన్ తాలూకు అర్థం. అంచేత ఇంజనీర్లు అవ్వండి, డాక్టర్లు అవ్వండి, ఐఏఎస్ ఐపీఎస్లు అవ్వండి, కానీ ముందు మంచి మనిషిగా ఎదగండి అన్నారు. మంచి మనిషి కాకపోతే ఐపీఎస్ అయితే ఏం చేస్తాడండి? మంచోడు కాకపోతే డాక్టర్ ఏం చేస్తాడండి? మనుషులు చంపేస్తాడు తప్పించి. మంచి మనిషి కాకపోతే, మంచి మనసు లేకపోతే ఇంజనీర్ ఏం చేస్తాడు? బ్రిడ్జి లేని కూడిపోతాయి కదా. అంటే ఏమి మంచి కొడుకు అంటే అవ్వండి, కానీ దానికంటే ముందు మంచి మనిషిగా ఎదగండి. అది మీ వయసులోనే సరిపోతుంది. మళ్ళీ మీకు 2 years దాటిపోయినుకోండి, ఆలోచన మనకు రాదు, ఆలోచన వేరే వెళ్తుంటుంది. ఇదే కరెక్ట్ అయిన సమయం, మీకు కరెక్ట్ అయినటువంటి ఏజ్. ఈ ఏజ్లో మీరు కరెక్ట్గా ఆలోచిస్తే మీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. కొత్త ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చెయ్యాలి అన్నారు ఒక పెద్ద నాయకుడు. ఏమన్నాడంటే, మనందరం కలిసి కొత్త ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేద్దాం అన్నాడు. ఎలా చేయాలి? అదే క్వశ్చన్ మార్క్ కదా. అందరికీ ఉంది, ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, మా ఇల్లు బాగుండాలా, మా నాన్న బాగుండాలా, మా అమ్మ బాగుండాలా. ఎలా మాటలతో సరిపోతుందా? అది కాదు. ఇక్కడ విద్యతో వెలుగొందే రాష్ట్రంగా ఎదగాలి. ఆంధ్ర రాష్ట్రం విద్యా రాష్ట్రంగా ఎదగాలి. ఎవరైనా చదువుకున్నా, ఏం చదువుకోవాలన్నా చదువుకునే అవకాశాలు ఆంధ్ర రాష్ట్రంలోకి రావాలి. ఇప్పుడుగా వచ్చాయి, ఇంకా రావాలి. విద్యా నగర రాష్ట్రంగా ఎదగాలి. విలువతో ముందుకు సాగే సమాజాన్ని నిర్మాణం చేయాలి. విలువతో ముందుకు సాగే సమాజాన్ని నిర్మాణం చేయాలంటే ఎవరు చేస్తారు?
రాజకీయ నాయకులు చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి పవర్ ఉంటుంది, అసెంబ్లీలో మాట్లాడే హక్కు ఉంటుంది, చట్టాలు చేసే హక్కు ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చిన లోపం ఏంటంటే రాజకీయ నాయకుల్లో ఎంతమంది విలువలు ఉన్నాయి, ఇది ఒక క్వశ్చన్. మళ్ళీ విలువలు లేని వాడు చట్టాలు చేస్తే చట్టాలు పనిచేస్తాయండి? విలువలు ఉన్న వాళ్ళు చట్టాలు చేస్తే చట్టాలు పనిచేస్తాయి, ప్రజలు పనికొస్తాయి. ఇవన్నీ కూడా మీ చిన్న వయసులో చెప్పాలంటే అది సాంకేతిక పరిజ్ఞానంలోనే కాదు, స్వచ్ఛమైన ఆలోచనలు, సామాజిక బాధ్యతతో కూడిన కూడా ముందుండాలని నేను కోరుకుంటున్నాను. అంటే చదువుకున్న విద్యార్థులు సామాజిక బాధ్యతలు ఆలోచన చేయాలి. ఇప్పుడున్న తరం, మా తరం అయిపోయింది, మా ఆలోచనలు వేరు. అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడున్న పరిస్థితులు అనుగుణంగా వెళ్ళాలని చెప్పి నా తాలూకు భావన. మన రాష్ట్రంలో కూడా జనాభా సగభాగం, మీకు జనాభా చూస్తే ఇప్పుడు ఈ రోజుల్లో మనకున్న జనాభాలో సగం మంది యువత ఉన్నారు. ఈరోజు యువత 50% చాలా ఎక్కువ. యువత అంతా ఒక మాట మీదకి వస్తే సమాజం ముందుకు దారిలో కాదండి వస్తుంది, వచ్చి తీరుతుంది. రాజకీయం అంటే చాలా మంది ఇప్పటికో దూరమైన విషయంలాగా ఆలోచిస్తారు. రాజకీయమా, మనం చేయగలమా, మనం అర్హులమా అని ఆలోచించే పరిస్థితి ఇవాళ. కానీ నిజానికి రాజకీయం అంటే మన జీవితం, మన చదువు, మన ఉద్యోగం, మన భవిష్యత్తు అన్ని రాజకీయ నిర్ణయాలపైన ఆధారపడుతుంటాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎవరు మారుస్తారండి? రాజకీయ నాయకులు మారుస్తారు. ఉద్యోగాల అవకాశాలు ఎవరు కల్పిస్తారండి? రాజకీయ నాయకుల చేతుల్లో ఉంది. కానీ వాళ్ళు రాజకీయ భ్రష్టు పట్టిపోయాయి. నేను రాజకీయ నాయకుడిని అయినా చెప్తాను నేను ఓపెన్గా, భ్రష్టు పట్టిపోయాయి. మళ్ళీ ఆ భ్రష్టు పెట్టిన రాజకీయాల్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలంటే చదువుకున్న యువకులు కూడా రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం కోసం ఆలోచించవలసిన అవసరం అని చెప్పి నా భావన అని చెప్పి మనం చేస్తున్నాం. మంచి నిర్ణయాలు తీసుకోవాలా. మేము రాష్ట్రాన్ని బాగు చేయండి, మా బంగారం ఇవ్వండి, ఆస్తులు ఇవ్వండి అంటే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎడ్యుకేషన్, హెల్త్, మన రాష్ట్రంలో ముఖ్యంగా వ్యవసాయం, ఈ మూడు బాగుపడితే రాష్ట్రం బాగుపడినట్టే. ఈ మూడు చాలు. రోడ్లు నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి, అది వేరు. Education most important, health hospitals important. కానీ రైతులు పండించే పంటను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది.
దీనికోసం ప్రభుత్వాలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే మనకు స్వాతంత్రం ఇచ్చే మహానుభావులు ఎందరో ఉన్నారు. దాంట్లో యువకులు ఎక్కువ ఉన్నారు. అసలు ఆలోచించండి, మీరు అంతసేపు స్వాతంత్రం అంటే గాంధీ గారు, నెహ్రూ గారు మీకు గుర్తొస్తారు మీకు. కాదు, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తులు కుర్రవాళ్ళు, యువకులు, యంగ్ ఏజ్ ఆ రోజుల్లో. దాంట్లో ఉదాహరణకి భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు గారు, వీళ్ళందరూ కూడా 30 సంవత్సరాల లోపలే పోరాడి బ్రిటిష్ వాళ్ళకి గుండెలో అప్పగించి షూట్ చేసి చంపేశారు అందరినీ. అందరూ యువకులే. తర్వాత వచ్చారు గాంధీ గారు, వీళ్ళందరూ. ఫస్ట్ పోరాడేది యువత, ఈ దేశం కోసం, విముక్తి కోసం పోరాడేది యువత అని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ నేను చేస్తున్నాను. ఎలాగే మీకు రాజకీయాల్లో మనకు కావాల్సింది సామాజిక స్పృహ, విలువలతో కూడిన నాయకత్వం. పదవి కోసం కాదు, సేవ కోసం రాజకీయాలకు వచ్చే యువత పార్టీలకు మాత్రమే కాదు, ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే మీరు అనొచ్చు, ఇంత కాస్ట్లీ అయిపోయింది కదా రాజకీయాలు, మేము చేయగలమా? నిజమే, నేను కూడా సామాన్య కుటుంబం నుంచి పుట్టాను. నేను కోటేశ్వరుల కుటుంబం, లక్షల కుటుంబం కాదు నాకు. నేను ఓపెన్గా మాట్లాడుకోవద్దు ఈ సబ్జెక్ట్. నేను యాజ్ అ స్పీకర్గా నా కాన్స్టిట్యూషన్ పోస్ట్ నాది. ఇలా డయాసుల మీద ఓపెన్గా మాట్లాడకూడదు, కానీ మాట్లాడతాం. ఆదరిస్తారు. ఎన్టీ రామారావు గారి టైంలో మాలాంటి వాళ్ళు ఎంతో మంది మరి ఎమ్మెల్యే గెలిచారంటే రామారావు గారి ఆశీస్సుతో నిజాయితీగా. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మనం చేస్తూ, అందుకే ఈ రోజు నుంచి ఆలోచన మార్చండి. రాజకీయాలు అంటే నింద కాదు, నాయకత్వం. రాజకీయం అంటే అధికారం కాదు, బాధ్యత. రాజకీయం అంటే అధికారం కాదు, బాధ్యత అని చెప్పి ఒక మహనీయుడు చెప్పారు. ఇవన్నీ కూడా మీ మనసుల్లో ఉండాలి. రాబోయే రోజుల్లో మంచి నాయకులకి ఎదగాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరి భవిష్యత్తు వెలుగొందాలని, మీ కలలు నెరవేరాలని, మన ఆంధ్రప్రదేశ్ గర్వంగా మిమ్మల్ని చూసే రోజు త్వరలో రావాలని చెప్పి నేను భావిస్తున్నాను. లాస్ట్గా ఒక మాట చెప్పాలనుకున్నానండి. మీ అందరికీ తెలిసిందే, రోజు మీరు చూస్తుందే. చిన్నప్పుడు మీరు చిన్న పుట్టిన తర్వాత పెరిగారు మీరు. సెల్ ఫోన్ చూపించి, సెల్ ఫోన్ చూసి చూపించి బోర్డు పెడుతున్నారు. అంటే టెక్నాలజీ మారిందా, మన మనస్తత్వం మారిందా?
ఉంది, లాభం ఉంది. దాంట్లో లాభాన్ని తీసుకోవాలి, అవసరాన్ని తీసుకోవాలి, నష్టాన్ని పక్కన పెట్టాలి. ఇవాళ నేను మాట్లాడతాను, మీరు ఫీల్ అవ్వదు, ఫీల్ అవ్వద్దు, ఫీల్ అయినా పర్లేదు, చెప్పాల్సిన బాధ్యత పెద్దగా నాకు ఉంది. సెల్ ఫోన్లో టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంది మనకి, టెక్నాలజీ పెరిగింది, ఏం కావాలన్నా సెల్ ఫోన్లో వస్తుంది. నేను ఎక్కడికైనా మొన్న లండన్ వెళ్ళాను, అక్కడ ఒక సబ్జెక్ట్ ఇచ్చారు మాట్లాడినాను లండన్ గవర్నమెంట్. ఆ సబ్జెక్ట్ ఏంటో నాకు తెలియలేదు, 3 రోజులు వచ్చింది నాకు. ఆ లండన్ గవర్నమెంట్ సబ్జెక్ట్ మనకేం తెలుస్తుంది? ఊరికి వచ్చి సెల్ ఫోన్ కొడితే నేను ఏం మాట్లాడాలో సెల్ ఫోన్ వచ్చేసింది ప్రెజెంటేషన్. అంత లాభం ఉంది, నష్టం ఎంత ఉంది? చిన్నపిల్లలు పాడైపోతున్నారు. ఆ సెల్ ఫోన్లో అసహ్యమైన ఫోటోలు ఏంటిది? ఆ చిన్నపిల్లలు చూడాల్సిన ఫోటోలు ఉండేవి. ఒకరినొకరు తిట్టుకోవడం, రాజకీయ నాయకులు ఒకరు తిట్టుకోవడం, బూతులు తిట్టుకోవడాలు అవి సెల్ ఫోన్లోని. ఆ బూతులు కూడా ఘోరమైన బూతులు. మన సినిమాలు చూస్తున్నాం. ఇక పెద్దలు ఉన్నారు, లాయర్ గారు ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలా? కోర్టులో పిల్లి మీరు పెద్దలు. సినిమాకి వెళ్తున్నాం, సినిమా రిలీజ్ అయ్యే ముందు సెన్సార్ చేస్తారు, సెన్సార్ బోర్డు ఉంది, సినిమా చూస్తారు, దాంట్లో అసభ్యకరమైన విషయాలు ఉంటే సెన్సార్ కట్ చేస్తారు. అలాగే సెల్ ఫోన్లో కూడా ప్రతి ఐటెం కూడా సెన్సార్ జరగవలసిందే. పెళ్లికాడి పిల్లలు ఆ ఫోన్ చూస్తే ఏమైపోతారండి? ఏమైపోతారండి? ఈ పద్ధతి అండి సమాజానికి అవసరం అండి? గవర్నమెంట్ ఎందుకు కళ్ళు మూసుకుంటున్నాయండి? నో, సెన్సార్ జరగవలసిందే. ఎవరైనా తప్పుడు వార్తలు పెడితే వారిని జైల్లో పెట్టవలసిందే. నేను ఎందుకంటే ఈ మాట, విశాఖపట్నం గూగుల్ వస్తుందని చెప్పి ప్రపంచం అంతా ఆశ్చర్యపోతున్నారు. మొన్న లండన్ వెళ్ళాను నేను. లండన్ వెళ్ళి సార్, మీరు విన్నారు, లండన్ వెళ్ళి లండన్ పార్లమెంట్కి వెళ్ళాను. లెటర్ రాసి వస్తుంటే నాకు ఇన్విటేషన్ పంపించి వెళ్ళాను. అందరూ లండన్లో పార్లమెంట్ సభ్యులతో కూర్చొని అరగంట మాట్లాడారు. వాళ్ళు అన్నారంటే నేను నిజంగా గర్వంగా మాట్లాడుతున్నాను. అరే లండన్లో మా గూగుల్ కోసం ఫ్రమ్ 6 years నుండి మేము ప్రయత్నం చేస్తుంటే మాకు రాలేదు. మీ చంద్రబాబు నాయుడు గారు 6 నెలలు విశాఖపట్నం ఎలా తీసుకెళ్లారని అనుకుంటున్నాను. లండన్లో ఆశ్చర్యపోతున్నారు సార్. ఇక మన నాయకులు అంటారు గూగుల గాడిద గుడ్డ కోడి గుడ్డ అంటున్నారు.
మన నాయకులు, ఇది ఆంధ్ర రాష్ట్రం నాయకులు, గూగుల్ అంటే తెలియదు వాళ్ళకి. వాళ్ళ నాయకులు, వాళ్ళ రాజకీయ నాయకులు, ఈ రాష్ట్రానికి నాయకులు, మనందరికీ నాయకులు. ఆ చెప్పాను, గూగుల్ గాడిద గుడ్డు, కోడి గుడ్డు అన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇటువంటి పరిస్థితులు మనం దీని అందరినీ కూడా చక్కబట్టవలసిన అవసరం ఉంది. ఈ సెల్ ఫోన్ల మీద నియంత్రణ అవసరం అని చెప్పి ఈ సభ ద్వారా ఇప్పుడు చంద్రబాబు గారు లండన్లో ఉన్నారు, సోషల్ మీడియా వాళ్ళు లండన్ పంపించండి మెసేజ్. అది నియంత్రణ కావాలి, యువత పాడవకూడదు, యువతకు మంచి భవిష్యత్తు ఉంది. రేపు కాబోయే నాయకులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, ఏమైనా మీరే. నేను అక్కడ ఆఖరిగా కోరుకుంటున్నానమ్మా, నేను అమ్మ నాన్నగారిని సంతృప్తిపరచండి. నా పిల్లలు ఇంత బాగా ఎదిగారని చెప్పి గర్వపడేలాగా, సొసైటీలో గర్వపడేలాగా మీ అమ్మ నాన్న ఉండాలి, మీ కుటుంబం ఉండాలి. దానికోసం మీరు అందరూ కష్టపడి పనిచేయండి. ఇంకా సీరియస్గా చెప్పే సబ్జెక్ట్స్ కూడా ఏదో ఈజీ. నేను మా నాన్నగారు నన్ను ఇంజనీర్ చేయమన్నారు. ఇంజనీరింగ్ చేస్తారు రోడ్డు మీద తిరిగితే. ఆఖరి డిగ్రీకి వెళ్ళా, పిఆర్ కాకినాడలో సీట్ వచ్చింది నాకు. అప్పుడు నేను కాలేజీలు లేవు మాకు. నేను నర్సీపట్నం కాకినాడ పోయి పిఆర్ కాలేజ్ చదువుకున్నా. ఏ సబ్జెక్ట్ కావాలో అడిగారు ప్రిన్సిపల్ గారు. లేదు సునీల్ చదవకుండా ఏది రాయమంటా ఉంటుందో చెప్పండి సార్. నా ఆలోచన అది. అందుకే రాజకీయాల్లోకి వచ్చింది. లేకపోతే నేను ఇలాగే ఉద్యోగం చేసుకుని హ్యాపీగా ఉంటున్నాను. ఏ సబ్జెక్ట్ ఈజీ ఉంటుంది సార్, చదవకపోయినా ఎగ్జామ్ రాయాలని అన్నాను. హిస్టరీ తీసుకుపోయాడు. బాగున్నట్టు హిస్టరీ తీసుకున్నాను. హిస్టరీ తీసుకోవడం వల్ల రాజకీయాల్లో ఉన్నాను. అంటే నేను ఏం కోరుతుంటే మంచి అవకాశాలు వచ్చాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంది, మంచి కాలేజీలు వచ్చాయి, బాగా డైరెక్ట్ లెక్చరర్స్ ఉన్నారు, మన భవిష్యత్తు తీర్చిదిద్దే లెక్చరర్స్ ఉన్నారు. బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు మీరు కష్టపడితే మీ లైఫ్ అంతా ఆనందంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, మీతో పాటు మీ తల్లిదండ్రులు సుఖంగా ఉంటారు. ఇది మాత్రం గుర్తుంచుకొని ఈ రాష్ట్రాన్ని బంగారు భవిష్యత్తుగా తీసుకెళ్ళడం కోసం యువతగా మీకు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి మరోసారి మీ అందరినీ కోరుకుంటూ, నాకు చాలా ఆనందం ఉంది. మీ అందరినీ చూస్తూ ఉంటే మా ఇంట్లో మా పిల్లల్లా కనపడుతున్నారు. నాకు చాలా సంతోషం, చాలా ఆనందం. మీ అందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇంతమందిని అడ్రస్ చేసే అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు సార్. సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు 3 సార్లు అసెంబ్లీ రన్ అయింది. నేను ఒక తీర్మానం చేసుకున్నాను. అసెంబ్లీ 15 రోజులు 20 రోజులు నడుస్తుంటుంది. ఆ 20 రోజులు కూడా స్టూడెంట్స్ని కూడా అసెంబ్లీ గ్యాలరీలో కూర్చోపెట్టమని చెప్పాను.
ఎందుకు చెప్పారంటే ఎలా ఎమ్మెల్యేలు ఎలా పనిచేస్తున్నారు, గ్యాలరీలో గంట కూర్చోమన్నాను, చుట్టుపక్కల కాలేజీలు అందరినీ ఇన్వైట్ చేశాను. ఇప్పటికీ దగ్గర 2000 మంది స్టూడెంట్స్ వచ్చారు అసెంబ్లీకి. గ్యాలరీలో ఉదయం రమ్మంటాం, 12 గంటల వరకు గ్యాలరీలో ఉంటున్నారు. మా తాలూకు వ్యాసాలన్నీ అక్కడ చూస్తున్నారు. వ్యాసాలంటే అర్థమైందా? నటన, నటన ఇవన్నీ అక్కడ చూస్తారు. అప్పుడు ఈ స్టూడెంట్స్ చదువుకున్నారు కాబట్టి మీ కరెక్ట్ లీడరా కాదా జడ్జిమెంట్ ఇస్తారు. అసలు మేము ఏ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం కూడా ఆలోచిస్తారు మీరు. ఇలాంటి కొంతమంది ఎమ్మెల్యే సంవత్సరం 6 నెలల నుంచి మీరు చెప్పాలమ్మా, మీ చిన్న జడ్జిమెంట్ అడుగుతాను సార్, మీరు జడ్జిమెంట్ కరెక్ట్గా చెప్పండి. ఒక్క లాస్ట్ క్వశ్చన్ ఇసుకెత్తి చాలా ఎక్కువ మాట్లాడేసాను, క్షమించండి. లాస్ట్ క్వశ్చన్ మీరు చెప్పాలి సమాధానం, మీరు కాదు. అమ్మా, ఒక ఉద్యోగస్తులు ఉంటారు, సపోజ్ ఒక లెక్చరర్ ఉన్నారు, కానీ ఒకరోజు క్లాస్కి వచ్చి పాఠాలు చెప్పడం అంతే కదా. మరి ఒకరోజు వచ్చి ఒక గంట కూడా ఒక నిమిషం కూడా పాఠాలు చెప్పినట్టు లెక్చరర్కి జీతం ఇవ్వాలా వద్దా? Management what is your judgement చెప్పండి. నో, అంతే కదా. మరి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి రాకుండా నెలకు 3 లక్షల రూపాయలు తీసుకున్న వాళ్ళకి జీతం ఇవ్వాలా వద్దా? నో కదా. మరి వాళ్ళు ఎమ్మెల్యేకి పనికి ఫిట్ అవుతారా? వాళ్ళకి జీతాలు ఇవ్వాలా? మీ యువత మాటే నా మాట. రేపు అసెంబ్లీలో అదే తీర్మానం పెడతా. Thank you అమ్మా, చాలా సరదాగా ఉంది నాకు, ఇప్పుడు ఆనందంగా ఉంది మీ అందరితో పిల్లలందరూ మాట్లాడడం. చాలా thanks అమ్మా. ఆ భగవద్గీత మీ అందరికీ ఆశీస్సులు, భగవద్ ఆశీస్సులు ఉండాలి, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you అమ్మా, thank you.